Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సత్సంగ నిధి కథలకు మీరు చూపిస్తున్న ఆదరణ మమ్మల్ని ఎంతో ఉత్సాహపరుస్తున్నందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కూడా సత్సంగ నిధి నుండి శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారు రచించిన మరొక అద్భుతమైన ఆణిముత్యం లాంటి కథ, భగవంతుడే రక్షకుడు. భగవంతుడు ఎవరికి రక్షకుడు? మనకు కూడా రక్షణగా వస్తాడా? అసలు ఏమిటి ఈ కథలో ఉండే విషయాన్ని అందరం కలిసి విని తెలుసుకుందాం. సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో పుట్టి పెరిగిన పిల్లలకు తమ తల్లిదండ్రుల వద్ద కన్నా అవ్వ తాతల వద్ద కొంచెం గారాభంగా ఉంటుంది. బాల్యంలో పిల్లలు రాత్రి సమయంలో నిద్రపోయే ముందు వారి వద్దకు చేరి కథ చెప్తే నిద్రపోతామంటూ కొంత అల్లరి చేస్తారు. వారు కథలు చెప్తుంటే వింటూ నిద్రపోతారు. అలా చిన్న వయసులో పిల్లలకు చెప్పింది వారు జీవితకాలంలో ఆచరించడం వలన కొన్ని అలవాట్లు వారి భవిష్యత్తులో ముందుకు వెళ్ళడానికి తోడ్పడతాయి. మరికొన్ని వారి జీవన విధానానికి తోడ్పడతాయి. సుమారుగా ఇరవై సంవత్సరాల క్రితం ఒక చిన్న పాపకు తన అమ్మమ్మ చెప్పిన శ్లోకం ప్రతిరోజు చదవడం వలన ఆ అమ్మాయి జీవితంలో జరిగిన ఒక లీలను అలనాటి చిన్న పాప నేటి మా సత్సంగ సభ్యురాలిగా అనసూయ మాతో పంచుకున్న అనుభవం. అనసూయకు సుమారుగా ఐదు లేదా ఆరు సంవత్సరాల వయసులో ఒకరోజు తన అమ్మమ్మ ఒక శ్లోకాన్ని చెప్పి, దీనిని ప్రతిరోజు నీవు బయటకు వెళ్ళేటప్పుడు ఒకసారి పఠించు, నీకు ఎటువంటి హాని ఆపద కలుగదని చెప్పింది. అంతటా ఆ పాప, ఆహా, దీనిని చదివితే దోమ కూడా కుట్టదా అని అడిగింది. అవును, కుట్టదు అని చెప్పింది. అది ఎలా సాధ్యం? వివరించి చెప్పమని అడిగింది. అప్పుడు అనసూయ అమ్మమ్మ ఆ శ్లోకం వెనుక గల అసలు కథ ఈ విధంగా చెప్పింది.
ఒకానొకప్పుడు ఒక గ్రామంలో గోపయ్య అనే వర్తకుడు ఉండేవాడు. అతనిది బంగారు ఆభరణాల వ్యాపారం. పూర్వకాలంలో కొంత పెద్ద స్థాయి గల వ్యాపారాలు పట్టణాలలో ఉండేవి. గోపయ్య తన వ్యాపారాన్ని దగ్గరలో గల పట్టణంలో దుకాణాన్ని ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు తన గ్రామం నుండి కాలినడకన వెళ్ళి వచ్చేవాడు. ఇతడు ప్రతిరోజు తిరిగి ప్రయాణమై గ్రామానికి వెళ్ళేటప్పుడు డబ్బు నగలు తనతో కూడా తీసుకువెళ్ళి మరలా మరురోజు ఉదయం తీసుకువచ్చేవాడు. ఈ విధంగా ప్రతిరోజు అతని వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోతుంది. ఒకరోజు రాత్రి సమయంలో గ్రామానికి వెళ్తూ ఉండగా నలుగురు దొంగలు అతనిని అడ్డగించి గాయపరిచి అతని వద్ద ఉన్న డబ్బు నగలు దోచుకున్నారు. చివరిగా వెళ్ళేటప్పుడు ఆ నలుగురిలో ఒక వ్యక్తి అతనితో, ప్రతిరోజు నలుగురు సంరక్షకులతో వెళ్ళావు కదా, ఈరోజు నీతో కూడా వాళ్ళు రాలేదని, ఇటువంటి రోజు కోసం ఎంతో కాలంగా వేచి ఉన్నాము, ఈ రోజుకి అటువంటి అవకాశం దొరికింది అని చెప్పి వెళ్తూ వెళ్తూ మరింత గాయపరిచి వెళ్ళిపోయాడు. అతడు తనకు జరిగిన నష్టానికి బాధపడుతూ ఇంటికి చేరుకున్నాడు. అతనికి ఏ పని చేస్తున్నా దొంగలు తనను దోచుకున్న విషయమే పదే పదే గుర్తుకు వస్తుంది. పూజా మందిరానికి వెళ్ళి తన బాధను భగవంతుని వద్ద జరిగిందంతా చెప్పుకుంటూ చివరిగా ఆ దొంగ అన్న మాటలను, ప్రతిరోజు నలుగురు సంరక్షకులతో వెళ్తావు కదా, ఈరోజు నీతో కూడా వాళ్ళు రాలేదేమీ గుర్తుకు చేసుకున్నాడు. క్షణకాలం పాటు తన దినచర్యను గుర్తుకు చేసుకున్నాడు. పొరపాటు ఎక్కడ జరిగిందో తెలుసుకున్నాడు. భగవంతునితో, స్వామీ, ప్రతిరోజు ఇంటి నుండి బయలుదేరినప్పుడు మరలా ఇంటికి తిరుగు ప్రయాణమైనప్పుడు నాతో కూడా రమ్మని శ్లోకం రూపంలో మిమ్మల్ని పిలిచేవాడిని. ఈరోజు తొందరపాటులో శ్లోకం చదవడం మరిచాను. మీరు నాతో రాలేదు. తప్పు నాలోనే ఉన్నది. జీవితంలో మరొక మారు ఇటువంటి తప్పు జరగకుండా అనుగ్రహించమని వేడుకొని శ్లోకాన్ని చెప్పుకున్నాడు.
స్వామీ, నేను బయటకు వెళ్తున్నాను. ఎప్పుడు ఎక్కడ ఎటువంటి ప్రమాదం పొంచి ఉన్నదో నాకు తెలియదు. కాబట్టి అనేక రూపాలలో ఉన్న మీరు నేను వెళ్ళే మార్గంలో నాకు తోడుగా ముందర నరసింహస్వామి రూపంలో, నాకు వెనుకగా కృష్ణ పరమాత్ముని రూపంలో, ఇరువైపులా రామలక్ష్మణుల రూపంలో రమ్మని చెప్పుకుని తన జీవితకాలంలో మరన్నడూ మరువక నిత్యం పఠించాడు. నీవు కూడా ప్రతిరోజు దీనిని పఠించినట్లయితే భగవంతుడు నీతో తప్పక ఉంటాడు. అంతేగాక ఏదైనా ఆపద సమయంలో పఠించినా భగవంతుడు ఏదో ఒక రూపంలో సహాయాన్ని అందిస్తారని చెప్పింది అనసూయతో వాళ్ళ అమ్మమ్మ గారు చెప్పింది అనసూయ వాళ్ళ అమ్మమ్మ గారు. ఆ రోజు నుండి అనసూయ ప్రతిరోజు ఆ శ్లోకాన్ని నిత్యం పఠించే విధంగా అలవాటు చేసుకుంది. అనసూయకు సుమారు పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు రెండు వేల రెండు సంవత్సరంలో వారి బంధువులింట్లో శుభకార్యానికి శుభకార్యానికి హాజరవ్వాలని వాళ్ళ అమ్మతో కలిసి కోలార్ నుండి దావణగిరికి రాత్రి సమయంలో బస్సులో బయలుదేరారు. మొదటి వరుస సీటులో అనసూయ వాళ్ళ అమ్మగారు కూర్చున్నారు. బస్సు పూర్తిగా నిండిపోవడంతో డ్రైవరు ప్రక్కన ఇంజిన్ మీద ఒక వ్యక్తి కూర్చున్నాడు. బస్సు బయలుదేరింది. రాత్రి మూడు గంటల సమయంలో అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. బస్సు డ్రైవరు ముందర ఉన్న బస్సును క్రాస్ చేస్తూ ఉండగా టేక్ ఓవర్ అంటారు, అదే సమయంలో ఎదురుగా వచ్చిన వాహనం ఆ బస్సును ఢీకొని పెద్ద ప్రమాదం జరిగి డ్రైవరు, ప్రక్కనే ఇంజిన్ మీద కూర్చున్న వ్యక్తి, మరికొంతమంది ప్రాణాలు అక్కడే పోయాయి. ప్రక్క బస్సులోని వారు వచ్చి సహాయం అందించి కొంతమంది ప్రాణాలను కాపాడగలిగారు. ఇక అనసూయ వాళ్ళ అమ్మగారి కాళ్ల మీద బస్సు ముందు భాగం అద్దం వచ్చి ఇరుక్కుపోవడంతో వారి పరిస్థితి చావు బ్రతుకుల మధ్య ఉండిపోయింది. బస్సులోని మిగిలిన వారందరినీ బయటకు తీసుకురాగలిగారు. కానీ అనసూయ వాళ్ళ అమ్మగారిని మాత్రం తీసుకురాలేకపోయారు. వీరి పరిస్థితి చూసిన ఇద్దరు వ్యక్తులు, ఇంత పెద్ద గ్లాసు అద్దం వీరి నుండి తొలగించడం చాలా కష్టతరమైనది.
దీనిని తొలగించాక వీరు బ్రతికి ఉంటారో లేదో అని కూడా చెప్పలేము. దీనిని తొలగించి వీరి ప్రాణాలను తీసిన పాపం మనకు వద్దనుకుని బస్సు దిగేశారు. ఇక అటువంటి క్లిష్ట పరిస్థితులలో భగవంతుడా నీవే దిక్కు అనుకుని అనసూయ ఆర్తిగా అమ్మమ్మ చెప్పిన శ్లోకం పఠించింది. బస్సు దిగి వెళ్ళిపోయిన ఇద్దరు వ్యక్తులు ఆకస్మిక ప్రేరణతో వెనక్కి తిరిగి వచ్చి, మన కర్తవ్యం మనం చేద్దాం, వీరి చావు బ్రతుకులు దైవాధీనమనుకుని వారి కాళ్లల్లో దిగబడిన బరువైన అద్దాన్ని తొలగించి హాస్పిటల్కు చేరవేసి వారి ఇంటికి సమాచారాన్ని అందజేశారు. హాస్పిటల్లో వారి పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. మెరుగైన వైద్యం కోసం వాళ్ళ నాన్నగారు దాదాపు బెంగుళూరులో ఉన్న చాలా వైద్యశాలలను సంప్రదించగా చివరగా సెయింట్ జాన్స్ హాస్పిటల్ వారు వైద్యము చేయగలమని ముందుకు వచ్చారు. అతి క్లిష్టమైన పరిస్థితులలో వారిని బెంగుళూరులోని సెయింట్ జాన్స్ హాస్పిటల్కు తరలించారు. కొన్ని నెలల పాటు వివిధ రకాల ట్రీట్మెంట్లు ఇచ్చారు. మరికొన్ని ఆపరేషన్లు చేశారు. ఆ రోజులలో వాళ్ళ నాన్నగారు బిఈఎంఎల్లో పనిచేస్తున్నారు. వీరి వైద్యానికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో పై అధికారులతో సంప్రదించి రాత్రి సమయంలో పనిచేస్తానని చెప్పి పగలు హాస్పిటల్లో వీరికి అందుబాటులో ఉంటూ రాత్రి సమయంలో పనిచేశారు. ఈ విధంగా దాదాపు తొమ్మిది నెలలు కాలంలో కొన్ని శస్త్రచికిత్సలు చేసిన తర్వాత కొద్ది సమయంలో నడవగలిగారు. ఆ తర్వాత మూడు నెలల కాలానికి ఎటువంటి సహాయం లేకుండా పూర్తిగా నడిచారు. ఇక ఆ సంవత్సర కాలం సెలవు తీసుకుని మరుసటి సంవత్సరంలో అనసూయ యథావిధిగా తన విద్యాభ్యాసాన్ని కొనసాగించింది. ప్రతిరోజు శ్లోకం తప్పక పఠించేది. దాదాపు రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఇంజనీరింగ్ పూర్తి చేసుకుని ఏవో పై చదువుల సంబంధిత కోచింగ్ కొరకు కొద్ది రోజులు ఢిల్లీలో ఉన్నది. ప్రతిరోజు తన క్లాసుకి వెళ్లే మార్గంలో ఉన్న హనుమాన్ మందిరానికి వెళ్ళి స్వామివారికి నమస్కారం చేసుకుని వెళ్ళేది. ఒకరోజు తాను అనుకున్న మార్కులు రాలేదనో లేదా వ్యక్తిగత సమస్యలతోనూ చికాకుగా ఉండి క్లాసుకు వెళ్తూ యథావిధిగా హనుమాన్ మందిరానికి వెళ్ళింది. తిరిగి వెళ్ళేటప్పుడు ఆలయ పూజారి అనసూయతో, ఈరోజు మీ అమ్మమ్మ గారిని తీసుకురాలేదేమీ అని అడిగాడు.
అనసూయ, నాతో ఎవరూ రావడం లేదు, ప్రతిరోజు నేను ఒక్కదానినే వస్తున్నాను అని సమాధానమిచ్చింది. కానీ పూజారి మాత్రం ప్రతిరోజు నీతో కూడా వృద్ధురాలు రావడం, నీ ప్రక్కనే కూర్చోవడం, నీవు తిరిగి వెళ్ళే సమయంలో నీతో కూడా వెళ్ళడం నేను గమనించాను అన్నాడు. అనసూయకు పూజారితో వాదన చేసే సమయం లేక ఆలోచిస్తూ బయలుదేరింది. తన దినచర్యను ఒకసారి గుర్తుకు చేసుకుంది. తాను ఆ రోజు నిత్యం పఠించే శ్లోకం చదవలేదని జ్ఞాపకం వచ్చింది. వెంటనే తాను ఉన్న ప్రదేశంలోనే శ్లోకం పఠించి ప్రతిరోజు తనకు తోడుగా తమ కులదేవత అయిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారు తనతో కూడా వస్తుందని తెలుసుకుని అమ్మవారికి కృతజ్ఞత తెలియచేసింది. ఈరోజు నేను అందరితో కలిసి ఈ విధంగా తిరగగలుగుతున్నాను అంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు అందరూ వదిలి వెళ్ళినా శ్లోకాన్ని పఠించినప్పుడు అందులో నిక్షిప్తమైన భగవంతుని శక్తి మాకు సహాయపడిన వారిని ప్రేరేపించి మమ్మలను కాపాడిందంటూ ఈ రోజుకి కూడా ప్రతినిత్యము బయటికి వెళ్ళే సమయంలో, బయట నుండి వచ్చే సమయంలో ఈ శ్లోకమును పఠిస్తున్నట్లు తెలియచేసింది. అంతేగాక వారి అమ్మమ్మగారు చెప్పిన మరొక శ్లోకం ప్రయాణకాలంలో పఠించడం వలన సర్వ విధాల క్షేమదాయకమని ఈ క్రింది శ్లోకాన్ని తెలియచేసింది. ప్రయాణే గరుడారూఢం పారిజాతహరం హరిం సత్యభామాయుతం ధ్యాయేత్ సర్వ కార్యార్థ సిద్ధయే. ఈ శ్లోకాలను మనం కూడా నిత్యము పఠించే అలవాటు చేసుకుందాం. ఇంత అద్భుతమైన కథను, అనసూయ గారి అనుభవాన్ని మనకు అర్థమైనట్లు చక్కగా ఒక కథ రూపంలో రాసి మనకు అందించిన రచయిత శ్రీ యలవర్తి శేఖర్రాజు గారికి మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మనం కూడా ప్రతిరోజు బయటికి వెళ్ళేటప్పుడు, బయట నుండి ఇంటికి వచ్చేటప్పుడు ఈ శ్లోకాన్ని పఠించి ఆ దేవుని యొక్క కరుణా కటాక్షాలు పొందుదాం. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.